కుప్పం పట్టణం నుంచి అమరావతి కాలనీకి ఆర్టీసీ బస్ సర్వీసును గురువారం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కంచర్ల మాట్లాడుతూ కుప్పం అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమన్నారు. గత ప్రభుత్వంలో కుప్పం అభివృద్ధి కుంటుపడిందని, ప్రస్తుత ప్రభుత్వంలో చంద్రబాబు నేతృత్వంలో అభివృద్ధి పనులు వేగంగా పుంజుకున్నాయని అన్నారు. మునిరత్నం, డాక్టర్ సురేష్, శివశంకర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
కాలనీ నుంచి కుప్పం టౌన్కి ఏర్పాటు చేసిన ఈ బస్సుని ప్రారంభించే కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి, కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే కుప్పం అనే దానికి నిదర్శనంగా గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో మనం చూసాం. సో ఈ ముప్పై సంవత్సరాల్లో ఆయన చేసిన అభివృద్ధి ఏంటో చూసాం. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో గత ముప్పై సంవత్సరాలను మించిన అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఏ విధంగా ప్రణాళికలు రూపొందించారో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. కడాని ఏర్పాటు చేశారు, కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని, దానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేయటం కానీ, తద్వారా మొత్తం అన్ని రకాల విభాగాల్ని మనం ఫాలోఅప్ చేసుకుంటూ పనులన్నీ కూడా వేగవంతంగా మున్సిపాలిటీ డెవలప్మెంట్కి రెండు వందల యాభై కోట్ల రూపాయల పైచిలతోటి కుప్పం మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీ కింద రాష్ట్రంలోనే తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు గారు కంకణ బద్దులై పనిచేస్తూ ఉన్నారు. దానికి కావాల్సినటువంటి అన్ని అప్రూవల్స్ అన్ని ఇవ్వటం జరిగింది, శాంక్షన్స్ అన్ని ఇవ్వటం జరిగింది. దానికి తగ్గట్టే మనకు ఒక మంచి కమిషనర్ గారు కూడా రావటం జరిగింది. శ్రీనివాసరావు గారు వచ్చిన దగ్గర నుంచి ఆయన కూడా సొంత పనిలాగా, ఇంట్లో పనిలాగా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ఒక అధికారిగా మనం ఉన్నప్పుడు ఆయన గౌరవాన్ని పెంచే విధంగా పనిచేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అట్లాగే మీరు ఇందాక సమస్యలు చెప్పారు.
నమస్కారం.
నమస్కారం సార్.
ఇక్కడ విచ్చేసిన ముఖ్యమైనటువంటి నాయకులకు, స్థానికంగా ఇక్కడ అమరావతి కాలనీ ఎంతో అదృష్టమైనటువంటి పేరు, దేవతల యొక్క రాజధాని.
సుందరి
మా ఎందుకు మా నీ పేసలు మా
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బ్రహ్మాండమైనటువంటి రాజధానిగా తీర్చిదిద్దుతున్నటువంటి అమరావతి పేరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనిమిది సార్లు మీరు ఎమ్మెల్యేగా ఎంతో అభిమానంతో గెలిపించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మెల్యే గారు, ఆయనకు ఇష్టమైనటువంటి పేరు అమరావతి, అమరావతి కాలనీ.
నాలుగు పేసులు.
మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి కాలనీ చేయాలని చెప్పి మనం గవర్నమెంట్ ఉండేటప్పుడు ఆ G plus two special project కింద ఇక్కడ పెట్టాం. కానీ ప్రభుత్వం మారిన వెంటనే ఆ ప్రాజెక్ట్ అన్నీ కూడా తీసేసి చాలామంది పేదవాళ్లకు ఇండ్లు లేకుండా ఉండే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాన్ని గుర్తించి ఇండ్లు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ కూడా మంచి ఇండ్లు కట్టించి, అదేవిధంగా మీ ప్రతి ఒక్క కుటుంబం కూడా మంచి ఆదాయంతో సకల సౌకర్యాలతో సగౌరవంగా మీ కుటుంబం జీవించే విధంగా మీ ఆదాయం పెరగాలి. అదేవిధంగా మీరందరూ కూడా బాగుండాలనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు. అదే మున్సిపాలిటీకి సంబంధించి ఇది కూడా మున్సిపల్ ఏరియాలో కలిసింది కాబట్టి ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్ట్ నాలుగు వందల యాభై కోట్లు దాదాపు ఎవరు ఊహించినటువంటి ప్రాజెక్ట్ ఒకటి తయారు చేసి దాన్ని అమలు చేయడానికి మనకు ఒక మంచి కమిషనర్ గారిని కూడా మన ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు గుర్తించిన వారిని చంద్రబాబు నాయుడు గారు శ్రీనివాసరావు గారిని కూడా ఇక్కడ తీసుకొచ్చారు. ఆయన వచ్చిన వెంటనే ఒక అధికారి ఏ విధంగా మార్పు చేయగలడు ఒక ప్రాంతాన్ని, లేక లేకపోతే ఒక సంస్థని ఒక అధికారి అంకిత భావంతో ఒక సమర్థవంతమైనటువంటి వారు అనుకుంటే ఏ విధంగా మార్పు చేయొచ్చు అనే దానికి ఈరోజు ఒక నిదర్శనంగా మన మన కమిషనర్ గారు కూడా ఉన్నారు. అదేవిధంగా కుప్పానికి సంబంధించి బెస్ట్ ఆఫీసర్స్ని ఒక కడాకు సంబంధించి ఒక ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ని, మంచి కలెక్టర్ని, అదిగా అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సంబంధించి బాగా పనిచేసేటువంటి వాళ్ళు ఆర్డీఓ కానీ వీళ్ళందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కింది స్థాయిలో కూడా మీ వార్డు స్థాయి కానీ గ్రామ స్థాయిలో కూడా సమర్థవంతమైన అధికారులు కూడా గుర్తించి మీకు ప్రజలకు బాగా పనిచేసి ప్రభుత్వ కార్యక్రమాల్ని నిజమైనటువంటి లబ్ధిదారులు అర్హులైనటువంటి వాళ్ళకి తీసుకురావడానికి ఎటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఉండాలనేది సార్ ఆలోచన చేసి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇష్టమైనటువంటి ప్రాంతం ఇది. మనకు మోడల్ కాలనీ అని ఆ రోజు ఒక ప్రయోగాత్మకంగా ఎక్కడ రాష్ట్రంలో లేని విధంగా ఒక మోడల్ కాలనీని పెట్టి అక్కడ అన్ని రిలీజియన్కి సంబంధించి హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్స్ కానీ పేదవాళ్ళందరినీ తీసుకుని వచ్చి ఒక పెద్ద కాలనీని నిర్మించాం. ఇంకా కూడా దానికి కావాల్సిన సౌకర్యాలన్నీ చేస్తూ బస్సు సౌకర్యం అనేది చాలా ముఖ్యం. ఈ ప్రాంతంలో చాలామంది కష్టపడి పనిచేసేవాళ్ళు మాకు బాగా తెలుసు. ఇక్కడ నుంచి చాలామంది మహిళలు కుప్పంలో పోయి ఇండ్లలో పనిచేసేవాళ్ళు కానీ చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, పేదవాళ్ళు రోజు మీరు ఆటోల్లో కానీ పోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని, లేదా నడిచి వెళ్ళాలంటే నాలుగు కిలోమీటర్ల పైన అవుతుంది. కాబట్టి మీకు ప్రజా రవాణా ఈరోజు మీకు తెలుసు, మేనిఫెస్టోలో కూడా మనం మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తామని చెప్పాము. త్వరలోనే దాని గురించినటువంటి ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు మనకు వస్తాయి. మీకు అందుకోసం సౌకర్యంగా ఈరోజు బస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది.